సార్ నమస్తే సార్, నా పేరు కె లక్ష్మీరెడ్డి అండి. మేము సహారా కంపెనీ నుంచి వచ్చాను. మా సహారా కంపెనీలో మార్కెటింగ్ మేనేజర్గా చేస్తున్నాను. మీ 10వ తారీఖు మేము డెమో ఇవ్వడం జరిగింది కొరండి అనే మందు. సో ఈరోజు 15వ తారీఖు అది ఎలా ఉంది ఏంటి అనేది దాని ఫీడ్బ్యాక్ తీసుకుందామని మేము వచ్చాము. మీ మాటల్లోనే కొరండి అనే మందు ఎలా పనిచేసింది, ఏ విధంగా ఉంది అనేది మీ మాటల ద్వారా మిగతా రైతులు కూడా ఏ విధంగా పనితనం ఎలా పనిచేసింది అనేది కూడా మీ మాటల్లో కూడా వాళ్ళకి కూడా తెలియపరచాల్సిందే కోరుచున్నాం సార్. మీ పేరు చెప్తాను.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్ రెడ్డి. ప్రియమైన రైతు సోదరులారా, మాది బొడిచెల్ల విలేజ్. నా పేరు శ్రీనివాస్ రెడ్డి అలియాస్ శివుడు. నేను గత 10వ తారీఖు మందు కొడుతునేటప్పుడు రోడ్డు మీద sir Sahara company manager Kondapalli Lakshmireddy గారు కనపడి పరిచయం అయ్యి మా మందు వాడండి అని ఒక ఎకరాకు డెమో ఇచ్చారు.
Okay okay, thank you
నేను మిగతా మందు వాడి చూశాను. ఇదే సేలో వేరియేషన్గా ఒక ఎకరాకు సారు వాళ్ళ మందు కొట్టి చూశాను. ఇదే మందు కొరండ్ అనే మందు ఎక్సలెంట్గా రిజల్ట్ పనిచేసింది. పురుగు చనిపోయింది, సైడ్ బ్రాంచెస్ వచ్చాయి, గ్రీన్నెస్ వచ్చింది తోట బాగా. అవకల మందుకు ఇవకల మందుకు వేరియేషన్ క్లియర్గా కనపడుతుంది. రేటు కూడా రైతులకు తగుమోయనంగానే ఉంది. మ్యాక్సిమం గత సంవత్సరము ఆ సంవత్సరం 2019లో 30 ఎకరాలు మిర్చి వేసిన రైతును నేను. నాకు ఈ ప్రోడక్ట్ అప్పుడు మార్కెటింగ్ సరిగా లేదు. సార్ కొత్తగా వచ్చారు. చాలా రిజల్ట్ చాలా ఓపికతో రైతులతో మాట్లాడడం కానీ చాలా అన్యోన్యమైన రెస్పెక్ట్తో అసలు మనిషిని ఎంతో ఆప్యాయతంగా ఒక గంట 2 గంటలు వెయిట్ చేసైనా రైతు దగ్గర అయ్యో నాకు టైం ఉంది నాకు టైం లేదే అని కాకుండా సహనంతో ఓపికతో రైతు ప్రతి రైతుకు కనపడ్డ రైతు కల్లా డెమో ఇచ్చుకుంటా ఈ మందులు విశ్లేషణ చేస్తూ రైతులను డెవలప్మెంట్ చేస్తున్నారు. ప్రతి రైతు కూడా వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. సహారా కంపెనీ ఎక్సలెంట్గా పనిచేస్తుంది. బెస్ట్ ఆప్షన్ రైతుకి, తగిన మోతాదులోనే ఉంది రేటు. మిరపలకు కానీ ఇతర పంటలకు కానీ దేనికైనా వాడచ్చు. నేనేమి కొట్టి మాట్లాడుతున్నాను, గ్రోత్ కూడా చూశాను, ఎలాంటి ఇబ్బంది లేదు. సహారా కంపెనీ బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
సార్. ఎక్సలెంట్గా పనిచేసి మిగతా రైతులు కూడా నిక్కచ్చగా హార్ట్ఫుల్గా పనిచేస్తుందని చెప్పి కొట్టుకోవచ్చా మీరు చెప్పొచ్చా?
ఎక్సలెంట్గా ప్రతి రైతు వాడచ్చు. Sahara is the best product, సూపర్గా ఉంది. నేను సేలోకి వచ్చినమ్మంటే దాని వేరియేషన్ చూశాను. చూసే సేలో ఉండే 5 డేస్కే దీని రిజల్ట్ అనేది మనకు బాగా అవగాహన పడింది. ఎక్సలెంట్గా ప్రతి ఒక్క రైతు వాడచ్చు. ఏమి ఎలాంటి అపోహలు పోవద్దు. రేటు తక్కువ, పనితనం ఎక్కువ. Sahara is the best.
Okay sir, thank you.